లక్కీ న్యూస్కి స్వాగతం హెచ్ఐవి ఎయిడ్స్ రోగులు నిరాశ నిస్పృహలకు గురి కాకుండా నిరంతరం మందులు వాడి ఆరోగ్యంగా జీవించాలని జిల్లా లెపర్సీ ఎయిడ్స్ కంట్రోలర్ డాక్టర్ వసుంధర పేర్కొన్నారు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా మంగళవారం రాజమండ్రి వై జంక్షన్లోని ఆనం రోటరీ హాల్లో కోనసీమ సేవా మండలి వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ కృపారావు ఆధ్వర్యంలో హెచ్ఐవీ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు అవగాహన సదస్సు న్యూట్రిషన్ ఫుడ్ పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ ఎన్ వసుంధర లెప్రస్టేట్ కోఆర్డినేటర్ రాధిక పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ వసుంధర మాట్లాడుతూ హెచ్ఐవీ రోగులకు ప్రభుత్వం అందిస్తున్న ఉచిత మందులను ప్రతిరోజు వాడి ఆరోగ్య ఆరోగ్యంగా జీవించాలని సూచించారు హెచ్ఐవి ఎయిడ్ వ్యాధికి నిరంతరం ఏఆర్టీ మందులు వాడుతూ బలవర్ధకమైన ఆహారం తీసుకుని జీవించవచ్చునని తెలిపారు ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో జీవించాలని ఆరోగ్యకరమైన సమాజం కోసం కృషి చేయాలని అన్నారు లెప్రా స్వచ్ఛంద సేవా సంస్థ స్టేట్ కోఆర్డినేటర్ రాధిక మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ రోగులకు తమ సంస్థ ద్వారా ఏఆర్టీ మందులు వాడే విధంగా అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు తల్లి నుండి బిడ్డలకు హెచ్ఐవి సోకకుండా బిడ్డకు పద్దెనిమిది నెలలు వచ్చే వరకు ప్రభుత్వం అందించే ఏఆర్టీ మందులు వాడించి బిడ్డ ఆరోగ్యవంతంగా జీవించేందుకు కృషి చేస్తామని అన్నారు దాతల సహకారంతో హెచ్ఐవి రోగులకు మందులు న్యూట్రిషన్ ఫుడ్ ఇతర సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు కోనసీమ సేవా మండలి వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్ కృపారావు మాట్లాడుతూ డాక్టర్ వసుంధర డాక్టర్ కిరణ్ల సహకారంతో హెచ్ఐవి రోగులను గుర్తించి ఏఆర్టీ చికిత్స ద్వారా మందులు అందిస్తామని అన్నారు అలాగే తమ సంస్థ ద్వారా పేదవారికి చిన్నపిల్లలకు న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తామని అన్నారు తమ కోనసీమ సేవా మండలి సంస్థలో సుమారు ఇరవై మంది సిబ్బందితో ఇరవై మండలాలలో పదివేల మందికి పైగా హెచ్ఐవి ఎయిడ్స్ రోగులు రిజిస్టర్ అయి ఉన్నారని తెలిపారు వారికి హెచ్ఐవిపై అవగాహన కలిగిస్తూ ఏఆర్జీ మందులు వాడే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు దాతలు స్వచ్ఛంద సేవా సంస్థలు ద్వారా రోగులకు మందులతో పాటు బలవర్ధకమైన న్యూట్రిషన్ ఫుడ్ ఆహార పదార్థాలు అందిస్తామని అన్నారు ప్రపంచ ఎయిడ్స్ డే సందర్భంగా మూడు వందల మంది ఎయిడ్స్ రోగులకు న్యూట్రిషన్ ఫుడ్ కిట్లను పంపిణీ చేశారు కార్యక్రమానికి విచ్చేసిన చిన్నారులకు పెద్దలకు దాత పందలపాక సత్యబాబు భోజన సమర్పణ చేశారు ఈ కార్యక్రమంలో మానవతా సేవా సంస్థ అధ్యక్షులు మురళి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ డివి సత్యనారాయణ డాక్టర్ వేణుగోపాలరావు పందలపాక సత్యబాబు సలోమీ బేబీ కీర్తి నేను అతి ముఖ్యంగా మన సవరైతే ఉంటారో సహకాలంతో నేను ప్రోగ్రాము చాలా వరకు ముందుకు నడిపించుకోగలుగుతున్నాను నేను చాలా సంతోషపడుతున్నాను పడుతున్నాను మీ కోఆపరేషన్ నాకు ఎప్పుడూ ఉండాలని ఇంప్రూవ్మెంట్ అనేది తాగడానికి అవుతుంది అన్నందుకు మన సహకారం సహకారం ఎప్పుడు కూడా తీయరు ఇంకా మంచి ఉత్సాహంతో ఏ ఒక్క పేషెంట్ కూడా నో వన్ పర్సన్ షుడ్ అవుట్ నో సింగిల్ పర్సన్ షుడ్ అవుట్ అది మనం మనం అడాప్ట్ చేసుకొని మన సొంత మనిషిగా అడాప్ట్ చేసుకొని ఏ ఒక్కరిని వదిలేకుండా మేము ఎంతో చెప్పాము అయినా సరే వారు మాట వినట్లేదు ఏంటంటే యాక్సెప్టెన్స్ లైఫ్లో నాకే ఎందుకు ఇలా జరిగింది అని బాధపడకుండా నిస్పృహ చెందకుండా లేలా పడిపోయి ఇంకెందుకులే అంతా అయిపోయింది ఏం చేసినా ఇంక ఇంతే నా సంగతి అని నిరాశకి వెళ్ళిపోకుండా ఇలాంటప్పుడే మనమేంటో ప్రూవ్ చేసుకునే మనోధైర్యాన్ని మనం కలిగించుకొని ముందుకెళ్ళాలమ్మా ప్రతి ఒక్క డోరు క్లోజ్ అయిపోయినప్పుడే మనలో నిజమైన ధైర్యం మనకి కనబడుతుంది ఆ మనోధైర్యాన్ని మీరు గుర్తించి అంటే ప్రతి వాళ్ళలోనూ ఉంటుంది దాన్ని మీరు గుర్తించడమే లేదు ఓకే గుర్తించండి దేవుడు అందరికీ కూడా ఒకేలాగా ధైర్యాన్ని డిస్ట్రిక్ట్ లెప్రసీ టీబీ అండ్ ఎయిడ్స్ కంట్రోల్ ఆఫీసర్ గా ఈస్ట్ గోదావరిలో వర్క్ చేస్తున్నానండి మరి ఈ రోజు బిహాన్ టూ పాయింట్ ఓ వారు మరి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ ఈ ఆధ్వర్యంలో యాక్చువల్ గా మన జిల్లాలో ఉన్న పాజిటివ్ పీపుల్ అందరికీ కూడా హెచ్ఐవి పాజిటివ్ పీపుల్ అందరికీ కూడా ట్రీట్మెంట్ లోకి తీసుకురావటానికి ఈ సంస్థ మరి పనిచేస్తోంది నిరంతరం వీరు ఏ ఒక్క పేషెంట్ ని కూడా వదులుకోకుండా ఫీల్డ్ లో లాస్ట్ టు ఫాలో అప్ అనే వారు లేకోకుండా వెతికి వెతికి ఫీల్డ్ లెవెల్లో వాళ్ళని మోటివేట్ చేసి అడ్రస్లు లేని వాళ్ళకి అడ్రస్లు ట్రేస్ చేసి మరి ఆ ట్రీట్మెంట్లోకి తీసుకురావడంలో వీరి సహకారం ఎంతైనా ఉందని నేను తెలియచేస్తున్నాను మరి ఈ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మరి వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా న్యూట్రిషన్ అంటే మనకు మంచి ట్రీట్మెంట్తో పాటు న్యూట్రిషన్ కూడా చాలా ఆవశ్యకత ఉంది కాబట్టి వీరు ఈరోజు ఇక్కడ సభని ఏర్పాటు చేసి న్యూట్రిషన్ సపోర్ట్ కోసము ఇక్కడ పిలిచి వారికి అవగాహన కార్యక్రమంతో పాటు మరి భోజనాలతో పాటు న్యూట్రిషన్ కిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి మరి థ్యాంక్ యూ అండి మా పేరు కృపారావు కోనసీమ సేవ మండలి ఎన్జిఓ బాగుంటుందండి గత పదకొండు సంవత్సరాలుగా రాజమండ్రి రాజమండ్రి జిల్లాలో అంటే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉండేటువంటి ఇరవై మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ మండలాల్లో ఉండేటువంటి హెచ్ఐవి పేషెంట్స్కి మేము వాళ్ళని ఐడెంటిఫై చేసి ఏ హెల్త్ సెంటర్ తీసుకొచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం టెస్టులు చేయించడం వాళ్ళకి మెడిసిన్ వాటికి కౌంటలింగ్ ఇప్పించడం ఈ విధమైనటువంటి కార్యక్రమం చేస్తుండే కాకుండా వాళ్ళు ఆర్థికంగా ఉండేటువంటి వారికి ఫుడ్ లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి న్యూట్రిషన్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఇప్పించడం జరుగుతుందండి వాళ్ళందరూ కూడా చాలా పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అయితే ఇచ్చగలుగుతున్నాం కానీ వాళ్ళు తినడానికి అయితే ఫుడ్ అయితే లేదు వాళ్ళకి ఏదో విధంగా అంటే మొబైలైజేషన్ చేసి వాళ్ళకి పట్టుకొచ్చి మేము ఇవ్వడం జరుగుతుందండి వాళ్ళందరూ కూడా చాలామంది పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు పదివేల మంది చిల్లర ఎక్కువ మంది పేషెంట్స్ మా దగ్గర రిజిస్టర్ అయి ఉన్నారు మా ఆఫీసు నారాయణపురంలో ఉందండి మా దగ్గర ఇరవై మంది స్టాఫ్ వీళ్ళ సేవా కార్యక్రమంలో ఉంటున్నారు ఎవరైనా ఒక పేషెంట్ పాజిటివ్ అని తెలిస్తే వాళ్ళ ఫ్యామిలీ అందరిని కూడా తీసుకెళ్ళి వాళ్ళకి టెస్ట్ చేయించేటువంటి కార్యక్రమం కూడా మేము చేస్తున్నాం ఈ కార్యక్రమంలో మాకు అన్ని విధాల సహకరించడానికి ఏటీడీఎల్ మేడం వసుంధర గారు అలాగే ఏటీ మెడికల్ ఆఫీసర్స్ కిరణ్ గారు మాకు సహకారం చేస్తున్నారు ఇంకాను రానున్న రోజులు అనేక మందికి అంటే ఎక్కువ మంది పేషెంట్లు ఉండాలని కాదు కానండి రానున్న రోజుల్లో ఇటువంటి పేషెంట్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కువ నోటీసునిచ్చి వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాలకి చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ నోటిస్తున్నాను థ్యాంక్ వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ఈరోజు మరి మూడు వందల మంది హెచ్ఐవి పేషెంట్లకి మేము పిల్లలకి పెద్దలకి కలిపి మూడు వందల మందికి నోటీస్ని ఇవ్వడం జరుగుతుందండి నా పేరు రాధిక నేను లెప్రా సొసైటీలో స్టేట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను లెప్రా అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ మేము గ్లోబల్ గ్రాండ్ ప్రాజెక్ట్లో జీసీ సెవెన్ రౌండ్లో హెచ్ఐవి ఎయిడ్స్ మీద ఈసీఎస్సి టూ పాయింట్ ఓ ప్రాజెక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాము ముఖ్యంగా ఇందులో మేము చూసేది ఎవరైతే గవర్నమెంట్ ఏఆర్టీ సెంటర్స్లో మందులు తీసుకుంటూ మధ్యలో మానేశారో అలాంటి వాళ్ళని ఈ కేఎస్ఎం ద్వారా అక్కడ ఉన్న అవుట్ రీచ్ వర్కర్స్ తిరిగి వాళ్ళని మెడిసిన్ తీసుకునేలాగా ఏఆర్టీలో వచ్చేలాగా మేము ఫెసిలిటేట్ చేస్తామండి అదేవిధంగా తల్లి నుండి బిడ్డకు హెచ్ఐవి సోకకుండా ఉండడానికి గర్భిణీ స్త్రీ నుంచి అదేవిధంగా బిడ్డ పద్దెనిమిది నెలలు వచ్చేదాకా వాళ్ళకి రెగ్యులర్గా ఫీల్డ్లో హోమ్ విజిట్స్ చేయిస్తూ వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైరల్లో టెస్టింగ్స్ చేసుకుంటూ తల్లి నుండి బిడ్డకి రాకుండా అనేటటువంటి ఒక వినూత్న కార్యక్రమంలో కూడా కేఎస్ఎం మరియు లెప్రా భాగస్వాములు అయ్యారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ద్వారా అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎయిడ్స్ ప్రివెన్షన్ అండ్ కంట్రోల్ యూనిట్ ద్వారా దీని మొత్తానికి ఒకటే నినాదం ఏంటి అంటే గవర్నమెంట్ స్థాయిలో మందులు ఉచితంగా ఇస్తున్నారు సో కమ్యూనిటీ లెవెల్లో ఈ దీనిపైన అవగాహన కలిగించి మేము ఒక వారధిగా ఉండి కమ్యూనిటీకి అదేవిధంగా గవర్నమెంట్కి మధ్య ఎవరైతే అవసరత ఉన్న పిఎల్హెచ్ఐవి ఉన్నారో వారందరికీ మందులు అందించే విధంగా మా సంస్థలు పనిచేస్తున్నాయి కేవలం ఆరోగ్యపరంగానే కాదు దాతల సహాయ సహకారంతో వారికి న్యూట్రిషన్ పౌష్టికాహారం అందచేయడం అదే విధంగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో వివిధ సంస్థలతో మేము కూడా భాగస్వాములు అవుతున్నాము అదా విధంగా ఎస్ఈఆర్ లోన్స్ అని చెప్పి లో చిన్న చిన్న షాపులు అలాంటివి హెచ్ఐవి వారికి ప్రోత్సాహకంగా వాళ్ళకి లోన్స్ కూడా ఇచ్చి రుణాలను ఇప్పించి తిరిగి వాళ్ళ యొక్క జీవన ప్రమాణ స్థాయిని పెంచడానికి మా సంస్థలన్నీ పనిచేస్తున్నాయి దీనికి ప్రభుత్వానికి అలాగే స్వచ్ఛంద సంస్థలు దాతలు అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడు ఈ హెచ్ఐవి నిర్మూలనలో భాగంగా అందరి సహాయ సహకారాలు ఉండి ఆంధ్రప్రదేశ్ ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్గా నిర్మితం అవుతుందని మేమందరం భావిస్తున్నాం థ్యాంక్ యూ